ప్రకాశం బ్యారేజ్ వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి వెంకటరమణ అక్కడి నుంచి ప్రత్యక్ష ప్రసారం అందిస్తారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. ఎగువ నుంచి వరద అంతకంతకు పెరుగుతుండడంతో ఇక్కడ వీలైనంత త్వరగా గేట్ల మరమ్మతు చేయాలన్నటువంటి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఇంజనీర్లు అలాగే సిబ్బంది మొత్తం ఇక్కడే ఉంటూ రాయింబౌళ్ళు ఇక్కడ పనిచేస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు మూడో రోజు కూడా ఈ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు 69వ గేటు వద్ద చూస్తే కనుక నిన్న కొత్తగా వచ్చినటువంటి ఈ కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన కౌంటర్ వెయిట్లోకి ప్రస్తుతం అయితే కాంక్రీట్ను అలాగే మెటల్ను నింపుతున్నారు. ఇక్కడ సిబ్బంది పైన కౌంటర్ వెయిట్ పైన ఉంటూ దాన్ని గ్యాస్ కట్టర్తో కట్ చేసి దానిలోకి ఇనుప గుండ్లతో చేసినటువంటి మెటల్ను అలాగే సిమెంట్ కూడా నింపనున్నారు. ప్రస్తుతం ఆ కౌంటర్ వెయిట్ బరువు చూస్తే కనుక 4.5 టన్నులు మాత్రమే ఉంది. పాతది 17 టన్నుల బరువు ఉంటుంది. 17 టన్నుల బరువు వస్తేనే గేట్లు తెరిచేందుకు గాను మూసేందుకు గాను అవకాశం ఉంటుంది. కాబట్టి 4.5 టన్నులు ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్లోకి మెటల్ను ప్రస్తుతం మనం చూడవచ్చు. సిబ్బంది ఇక్కడ మొత్తం గోనె సంచుల్లో ఈ మెటల్ను చిన్న చిన్న గుండ్లుగా తయారు చేసినటువంటి ఉక్కు గుండ్లును ఇక్కడికి తీసుకువచ్చి వీటన్నిటి కూడా వాటిలో నింపనున్నారు. దీని తర్వాత వీటిలోనే సిమెంటును మొత్తం నింపేసి కాంక్రీట్తో నింపనున్నారు. మొత్తంగా 17 టన్నులు బరువు వచ్చే వరకు కూడా మొత్తంగా వీటిని నింపేసి మొత్తం 17 టన్నులు వచ్చిన తర్వాత అది మొత్తం సెట్ అయిన తర్వాత గట్టిపడిన తర్వాత దాన్ని గేట్ ఆపరేషన్ను ప్రారంభించనున్నారు. ప్రస్తుతం మనం చూడవచ్చు ఇక్కడ చాలామంది ఇక్కడ సిబ్బంది అందరూ కూడా ఇక్కడ మెటల్ను నింపేటటువంటి పని చాలా ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. చూడొచ్చు ఇక్కడ కింద ఉన్నాయి ఇట్లాంటి మెటల్ ఈ చిన్న చిన్న గుండ్లుగా ఉంటాయి. వీటన్నిటి కూడా ఇప్పుడైతే ఏర్పాటు చేశారో వాటన్నిటిలోనూ కూడా వీటిని మెటల్ చిన్నపాటి గుండ్లు వాటిలో నింపుతున్నారు. దీంతో పాటు కాంక్రీట్ను కూడా పోస్తారు. ఇలా కాంక్రీట్ పోసిన తర్వాత అది గట్టి పడుతుంది. మొత్తం 17 టన్నులు బరువు వస్తుంది. 17 టన్నులు బరువు వచ్చిన తర్వాత మాత్రమే గేట్లు కిందికి పైకి దింపేందుకు గాను ఎత్తేందుకు గాను అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే 67 అలాగే 69 గేట్ల వద్ద ఈ పనులు అయితే చాలా ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. 70వ గేట్ వద్ద కూడా ఈ కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించారు కన్నయ్య నాయుడు. ప్రస్తుతం ఆయన ఇక్కడే బ్యారేజీ పైన ఉంటూ ప్రస్తుతం పనులు అయితే పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం 70వ గేట్ వద్ద ఏర్పాటు చేసేందుకు తీసుకువచ్చినటువంటి కౌంటర్ వెయిట్ను మనం చూడొచ్చు. ప్రస్తుతం దాన్ని కూడా ఏర్పాటు చేసేందుకు ప్రస్తుతం అయితే చర్యలు తీసుకుంటున్నారు. ఈ వెల్డింగ్ చేస్తూ దాని హుక్కును ఏర్పాటు చేస్తున్నారు. భారీ క్రేన్లు తీసుకుని వచ్చి అక్కడ 70వ గేట్ వద్ద ఏదైతే దెబ్బతినిందో ఆ దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్ను తొలుత తొలగించనున్నారు. భారీ క్రేన్ల సహాయంతో దాన్ని సమీపానికి దూరంగా తీసుకువెళ్ళి ఖాళీ అయిన తర్వాత ఈ కౌంటర్ వెయిట్ను 4.5 టన్నుల బరువు ఉన్నటువంటి ఈ కౌంటర్ వెయిట్ను అక్కడ క్రేన్ల సహాయంతో వాటిని నిర్మించనున్నారు. మొత్తంగా చూస్తే కనుక ఎగువ నుంచి భారీ వరద దిగువకు ప్రకాశం బ్యారేజీకి ప్రస్తుతం వస్తుంది. ప్రస్తుతం 3,94,000 క్యూసెక్కులు వరద వస్తుంది, అంతకంతకు పెరుగుతుంది. ఎందుకంటే విజయవాడలో ఇటు విజయవాడ పైన గండ్లు పడినటువంటి ప్రాంతాన్ని నిన్న యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేశారు. ఈ పైనుంచి వస్తున్నటువంటి వరద కూడా ప్రస్తుతం కృష్ణానదికి వస్తుంది. అదేవిధంగా ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలు కూడా పెరిగాయి. ఇటు శ్రీశైలం అలాగే నాగార్జున సాగర్ నుంచి కూడా ఎగువ నుంచి కూడా 3 లక్షల క్యూసెక్ల వరకు కూడా నీరు వస్తుంది. పులిచింతల గేట్లు కూడా ఎత్తివేశారు. దీంతో ప్రవాహం అంతకంతకు పెరుగుతుంది. ప్రస్తుతం 3,94,000 క్యూసెక్ల నీరు విజయవాడ ప్రకాశం బ్యారేజ్ మీదుగా వెళ్తుంది. అయితే మొత్తం ప్రస్తుతం అయితే 3 గేట్లు మూసివేశారు. ఎందుకంటే ఈ కౌంటర్ వెయిట్లు ఏర్పాటు చేయాల్సి ఉన్నందున కింద గేట్లు మూసివేసి ప్రస్తుతం పనులు చేస్తున్నారు. ఈ 3 గేట్లు మూయడం వల్ల వస్తున్నటువంటి వరద అంతటినీ కూడా దిగువకు విడుదల చేయడం సాధ్యపడడం లేదు. దీంతో కొంత ఇబ్బందికర పరిస్థితి వస్తుందని చెప్పేసి ఎగువన కూడా కొంచెం ముంపు పెరుగుతుందని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. అది కూడా నివారించేందుకు ప్రస్తుతం అయితే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే 67వ గేటు వద్ద ఇప్పటికే కౌంటర్ వెయిట్ ఏర్పాటు చేశారు. దాంట్లో కాంక్రీట్ కూడా నింపివేయడం జరిగింది. ప్రస్తుతం అది బరువు 15 టన్నుల వరకు వచ్చేసింది. దీంతో 15 టన్నులు ఉన్నప్పటికీ కూడా ఆ గేటును 69 గేటు ఏదైతే ఉందో ఆ గేటును ఎత్తేందుకు కూడా అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే 67వ గేటు కూడా ఎత్తేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే వరదను వీలైనంత త్వరగా కిందికి పంపించేసేయాలి, లేదంటే కనుక ఇంకా పెరిగేటటువంటి ప్రమాదం ఉంటుంది. సాయంత్రం కంతా మరింత పెరిగితే భారీ వర్షాలు మరింత కురిస్తే ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ మరమ్మతులు చేసినప్పటికీ అంటే దాదాపు కాంక్రీట్ నింపడమే మాత్రం మిగిలి ఉంది కాబట్టి గేటు నిర్వహణ సాధ్యపడుతుందని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ప్రస్తుతం అయితే కన్నయ్య నాయుడు ఇక్కడే బ్యారేజ్ పైన ఉంటూ గేట్లను తెరిపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఎగువ నుంచి వస్తున్నటువంటి భారీ వరదతో అంతకంతకు ఈ ప్రకాశం బ్యారేజీ వద్ద అయితే ఈ ప్రవాహం అయితే పెరుగుతూ ఉంది. ఈ పెరుగుతున్నటువంటి ప్రవాహం కొద్దీ ఇంకా మరింత పెరిగేటువంటి అవకాశం ఉండడంతో గేట్ల మరమ్మతును ప్రక్రియను వీళ్ళని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యంతో పనిచేస్తున్నారు. రెయ్యింబౌళ్ళు పనిచేస్తున్నారు. అదే సమయంలో ప్రస్తుతం అయితే ఇవాళ ఈ గేట్ల మరమ్మతు పూర్తయిన తర్వాత పడవలను తొలగించాలని ముందుగా నిర్ణయించారు. అయితే వరద అంతకంతకు పెరుగుతుంది కాబట్టి ఈ గేట్ల మరమ్మతు పూర్తయిన తర్వాత వరద తగ్గుముఖం పట్టిన తర్వాత గేట్లను మూసివేసిన తర్వాత మాత్రమే వాటిని తొలగిస్తామని చెప్పేసి అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ఏదైతే 3 గేట్లు మూసివేశారో ఆ 3 గేట్లను కూడా వీలైనంత త్వరగా పైకి తెరిచేందుకు అధికారులు అయితే ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వరద మొత్తం పోయిన తర్వాత పడవలను బయటికి లాగేటువంటి ప్రయత్నం చేయనున్నారు. దానికోసం కూడా ఇప్పటికే పంటలను అలాగే భారీ పడవలను కూడా ఇక్కడికి విజయవాడ పున్నమి ఘాట్ వద్దకు ఎగువన వాటికి రప్పిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే వరద తగ్గుతుందో, సాధారణ పరిస్థితులు వస్తాయో అప్పుడు గేట్లను మొత్తం కిందికి దించేసి పడవలను కట్ చేసి బయటికి లాగడం, లేదంటే లంగర్ వేసి వెనక్కు పూర్తిగా లాగేసి వాటిని తొలగించడం వంటి పనులను చేస్తామని చెప్పేసి అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. ఇది ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, O2 studio.